Hello everyone, welcome to our channel Kumari kitchen. ఈరోజు మనం చేసుకోబోయే సగ్గుబియ్యం జావా. ఇది హెల్త్కి చాలా ఆరోగ్య పరంగా పనిచేస్తుందండి. మన పూర్వీకులు ఈ సగ్గుబియ్యంని మన ఒంట్లో బాగా వేడి చేసినప్పుడు మనకి ఇమీడియట్గా ఈ సగ్గుబియ్యం జావని తాగినట్లయితే మనకి ఒంట్లో వేడి పూర్తిగా తగ్గిపోతుందండి. వీటి తయారీ విధానం తెలుసుకుందాము. ముందుగా ఈ సగ్గుబియ్యాన్ని, ఇది టీ గ్లాస్ అండి. ఈ టీ గ్లాస్కి ఒక హాఫ్ గ్లాస్ తీసుకోండి, సరిపోతుంది. ఇవి ఆ కాలంలో అయితే మన పూర్వీకులు, మన అమ్మమ్మ నానమ్మలు అయితే ఇలా ఒక గిన్నె తీసుకొని ఒక 2 గ్లాసులు వాటర్ పోసుకోండి. 2 గ్లాసులు అంటే 2 పావు సేర్లు అండి. 2 పావు సేర్లు నీళ్లు పోసుకొని మెత్తగా ఉడికించుకోవాలండి. ఈ ఉడికించుకున్న జావని ఇందులో మనము ఒక 2 స్పూన్లు చక్కెరని వేసుకొని తాగినట్టయితే మనకి ఎంత ఒంట్లో వేడున్నా ఇట్లా తుడిచిపెట్టినట్టు మనకు వేడి తగ్గిపోతుందండి. మన పూర్వీకుల కాలంలో అయితే థమ్సప్లు నిమ్మకాయలు లేవు కాబట్టి మన పూర్వీకులు ఆ రోజుల్లో ఇలా సగ్గుబియ్యం జావని కాసుకొని తాగేవారు. లేదంటే బార్లీతో జావ చేసుకొని తాగేవారు, లేదంటే మజ్జిగ తాగేవాళ్ళు అండి, లేదంటే నిమ్మకాయని ఆ రోజుల్లో ఇలా జావలుగా చేసుకొని తాగేవాళ్ళు. ఇప్పుడు కాబట్టి అన్నీ మనకి వచ్చేసాయి కాబట్టి అలా తాగేవాళ్ళు. ఇలా మీరు మీ ఒంట్లో వేడి చేసినప్పుడు ఇలా ఒక్కసారి ట్రై చేసి చూడండి, మీకే రిజల్ట్ తెలుస్తుంది. మనకి ఎంత వేడున్నా తగ్గుతుందండి. చూడండి, ముందుగా గ్యాస్ ఆన్ చేసుకొని ఈ సగ్గుబియ్యాన్ని మనం 2 గ్లాసులు అంటే 2 పావుసేర్లు నీళ్లు పోసుకొని మనం మెత్తగా ఉడికించుకోవాలి. తర్వాత ప్రాసెస్ మీకు చూపెడతాను. ఈ సగ్గుబియ్యాన్ని మీకు వీలైనంత వరకు మెత్తగా ఉడికించుకోండి. ఇంతవరకు ఇవి ఏమీ ఉడకలేదు. మనకి ఈ తెలుపు కలర్ పోయి బాగా మెత్తగా రావాలి. ఈ సగ్గుబియ్యము ఇప్పుడు 50% మాత్రమే ఉడికాయి. ఇవి 100% ఉడకాలండి. అప్పుడే ఈ సగ్గుబియ్యం జావా చాలా బాగుంటుంది. చూడండి, సగ్గుబియ్యం అయితే పూర్తిగా 100% బాగా ఉడికిపోయాయి. మనకి సగ్గుబియ్యం బాగా ఉడికినట్లయితే మనకి సగ్గుబియ్యం బాగా అడుక్కెళ్ళిపోతాయండి. ఉడక్కుంటే సగ్గుబియ్యం అన్నీ నీళ్ళపైన ఇలా పైనే తేలుంటాయి. మనకి సగ్గుబియ్యం పూర్తిగా ఉడికిపోయినట్లయితే మనకి అడుగు బాగా వెళ్ళిపోతుంది. ఇప్పుడు ఈ సగ్గుబియ్యాన్ని పూర్తిగా చల్లారనివ్వాలండి. తర్వాత ప్రాసెస్ని మీకు చూపెడతాను.
చూడండి, మనకి సగ్గుబియ్యం అయితే పూర్తిగా 100% బాగా ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులో ప్రాసెస్ని తెలుసుకుందాము. ఇందులో మీరు స్వీట్ ఎక్కువ తినేటట్లయితే మీ స్వీట్కు తగ్గట్లు వేసుకోండి. నేనైతే ఒక స్పూను షుగర్ని తీసుకుంటున్నాను. ఇప్పుడు ఒక సర్వింగ్ గ్లాస్ తీసుకొని అందులో యాడ్ చేసుకుందాము. ఇప్పుడు ఇలా సర్వింగ్ గ్లాస్ తీసుకొని ఇందులో యాడ్ చేసుకున్నాము. ఒక అర గ్లాసు పాలు తీసుకోండి. పాలని ఇందులో యాడ్ చేసుకున్నాము. అంతేనండి, మనకి సగ్గుబియ్యం జావా రెడీ అయిపోయింది. మనకి బాడీ ఎంత వేడిగా ఉన్నా సరే మనకి ఇమీడియట్గా బాడీ చాలా కూల్గా అవుతుంది. అంతేనండి, ఇంకా తాగేసేయటమే. అంతేనండి, మన పూర్వీకుల కాలం నాటి సగ్గుబియ్యం జావా రెడీ అయిపోయింది. మీరు ట్రై చేయండి. మీకు మీ బాడీ ఎక్కువ హీట్ ఎక్కినట్లయితే ఇలా నిమిషాల్లో కూల్ చేసుకోండి. ఈ జావా మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, బెల్ సింబల్ని నొక్కండి. ఓకేనండి, మరొక రెసిపీతో మళ్ళీ రేపు కలుసుకుందాం. Okay, bye bye.